Welcome to Mazhar dairy farm. ఈరోజు వచ్చేసి బన్నీ గేదెలు అయితే లోడ్ వచ్చింది, చూడొచ్చు మీరు. ముందుగా అయితే గేదెలు అయితే చూడండి. ఈరోజు అయితే మార్నింగ్ లోడ్ వచ్చింది, దిగగానే రైతులు అయితే కొనేసారు, సేల్ అయితే అయిపోయింది. తొమ్మిది గేదెల్లో ఒక గేదె అయితే మిగిలింది. ఆల్మోస్ట్ ఎనిమిది గేదెలు అయితే సేల్ అయిపోయింది. ఇంకా ఆ ఒక గేదె కూడా రైతులు అయితే చూస్తున్నారు. ఎన్ని గంటలకు వచ్చింది, ఎలా ఎంత కొన్నారు, స్వయంగా రైతుల మాటల్లో విందామని ఇక్కడ రైతులు కూడా ఉన్నారు. అస్సలాము అలైకుం భాయ్,
వాలేకుమ్ సలాం.
ఆప్కా నామ్?
నవాజ్ ఖాన్.
మీ పేరు నవాజ్ ఖాన్.
ఉమ్,
అయితే మీరు ఇక్కడనే నైట్ స్టే చేశారు కదా, మీకు ఎలా తెలిసి తెలిసింది బండి లోడ్ వస్తుందని?
అవును. నేను మజర్ భాయ్ దగ్గర నంబర్ ఉంది ఆయనది.
ఓకే
నేను పోయిన ఒక వీక్ ముందల ఫస్ట్ పోయిన వీక్ వచ్చేసాను నేను.
ఓకే
వస్తే అప్పుడు మొత్తం సేల్ అయిపోయినాయి. ఆ, ఆయన చెప్పారు మళ్ళీ ఒక నెక్స్ట్ వీక్ రమ్మని చెప్పారు, లోడ్ వస్తుంది ఒక సిక్స్ డేస్ తర్వాత అని చెప్తే సరే అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాను.
ఓకే
అంటే వన్ డే బిఫోర్ వచ్చాను.
అవును,
ఆ, ఈవినింగ్ సెవెన్ థర్టీకి వచ్చేసిన.
నిన్న ఈవినింగ్
ఆ, నిన్న ఈవినింగ్ సెవెన్ థర్టీకి వచ్చేసిన. వీడియో చూసి ఆయన కాల్ చేసి వచ్చేసిన. రాగానే త్రీ థర్టీకి లోడ్ వచ్చింది.
త్రీ థర్టీ నైట్కి.
త్రీ థర్టీ నైట్కి వచ్చింది, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చింది.
ఓకే
ఆ, మేము రెండు మూడు తీసుకుందామని వచ్చేసినాము.
ఓకే,
ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఆల్రెడీ అన్ని టోకెన్ తీసుకున్నారు.
అదే నైట్కి మూడున్నరకు రాత్రి.
అదే నైట్కి మూడున్నర కాదు, ఫోర్ ఫోర్ థర్టీ కల్లా మొత్తం లో టోకెన్ తీసుకున్నారు, అమ్ముడు పోయినాయి.
అది ఆల్రెడీ అప్పటికి అమ్ముడు పోయినాయి.
ఇంకా లాస్ట్కి నేను ఇక తిరిగి వెళ్తే బాగాలేకుంటుంది, పోయిన వీకే రిటర్న్ వెళ్ళిన అని చెప్పి నాకు ఒకటి నచ్చిన బర్రె ఒకటి తీసుకున్నా, ఒకటే తీసుకున్నా.
ఒక్కటే తీసుకున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ వీక్ వస్తాయంట ఫిఫ్టీ, అందులో ఒక త్రీ అట్లా తీసుకుందామని అనుకున్నా.
ఓకే,
మొత్తం ఫోర్ బఫెల్స్ తీసుకుందామని వచ్చిన.
ఇప్పుడు మీరు తీసుకున్న గేదెకి మరి నచ్చిందా మరి?
ఆ, బాగుందండి.
ఓకే, ఏ గేదె ఒకసారి చూపిండా?
ఉమ్, ఇదే ఇక సెకండ్,
ఈ సెకండ్ వనా
ఇది సెకండ్.
చూసుకోవచ్చు అన్న తీసుకున్న గేదె. మీరు వచ్చేటప్పటికి ఎన్ని గేదెలు అమ్ముడు పోయినాయి?
మ్యాక్సిమం ఈ లోడ్లో నైన్ వచ్చినాయి, నైన్ టెన్ వచ్చినాయి.
ఓకే,
నైన్ వస్తే మొత్తం అమ్ముడు పోయినాయి, మొత్తం అమ్ముడు పోయినాయి.
మొత్తం అమ్ముడు పోయినాయి.
ఉమ్.
చెప్పండి అన్న.
నిన్న నైటు వచ్చినాయి, రిటర్న్ వెళ్ళిపోతున్నారు. అంటే లోడు రాగానే టోకెన్లు తీసుకున్నారు అందరూ. అంటే వన్ డే బిఫోర్ వస్తున్నారు అందరు కావాలన్న వాళ్ళంతా. ఇప్పుడు బఫలోస్ ఎవరు కావాలనుకుంటున్నారో వాళ్ళు వన్ డే బిఫోర్ వస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ లేచి ఒక five o'clock four o'clock లేచి ఇక్కడ వచ్చేసాలకు వచ్చే వరకు సిక్స్ అవుతుంది టైం. అంతవరకు ఆ- అన్నీ అమ్ముడు పోతున్నాయి. ఇప్పుడు మ్యాక్సిమం ఇక్కడ ఎయిట్ అమ్ముడు పోయినాయి. ఇప్పుడు ఒకటి మిగిలింది. ఆ ఒకటి కూడా ఇద్దరు ముగ్గురు చూస్తున్నారు, అది కూడా పోవచ్చు నాకు అందాజ మీద. ఆ, ఇక మా విలేజ్ పక్కల ఆయన కూడా తీసుకున్నాడు. ఆయన one lakh sixty sixteen thousand తీసుకున్నాడు. అది పదహారు ముర్రా జా- ముర్రా జాతి తీసుకున్నాడు ఆయన.
ఒక లక్ష పదహారు వేలు. ఉమ్.
ఆయన పాలు కూడా చెకప్ చేసుకున్నాడు.
ఉమ్.
ఆ, పూటకు ఏడిస్తుంది.
ఉమ్.
ఆ, నిన్న వచ్చినాడు ఆయన, నిన్న ఈవినింగ్ చూసిండు, ఈరోజు మార్నింగ్ చూసిండు. ఆ, ఏడు ఏడు ఇస్తుంది, పూటకు ఏడు లీటర్లు ఇస్తుంది.
ఓకే.
ముర్రా.
ఇప్పుడు గేదెలు అయితే సరిపోలే కదా, మనం నెక్స్ట్ వారం కూడా వస్తున్నారా మీరు?
నెక్స్ట్ వారము నా ఫ్రెండ్స్ ఉన్నారు ఒకరు, వాళ్ళకు వాళ్ళకు రెండు కావాలి, నాకు ఒక మూడు, ఐదు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ వారము మదర్ బై ఏమన్నారు, యాభై వస్తున్నాయి అని చెప్పిండు. పెద్ద లోడ్ వస్తే ఆ- ఇప్పుడు ఎందుకంటే కస్టమర్లు ఎక్కువ ఉన్నారు, ఆ, ఎక్కువ లోడ్ వస్తేనే తీసుకోవడానికి వీలు ఉంటుంది.
ఆ.
అంటే లోడ్ ఎక్కువ వస్తే తొందరగా, ఎందుకంటే ఆయన తెస్తున్నాడు ఒక తొమ్మిది, ఇక్కడ ఆల్రెడీ కస్టమర్లేమో ఆయన తొమ్ పది లోడుకు పది తొమ్మిది చేస్తే కస్టమర్లేమో ఇరవై మంది ఉన్నారు.
ఉమ్.
ఇక్కడ కస్టమర్లు నాకు నీకు నాకు నీకు అంటున్నారు. కాబట్టి ఒక ఆయన కొద్దిగా యాభై అన్న కానీ అరవై అన్న కానీ డెబ్బై అన్న కానీ ఒకటేసారి పెద్ద లోడ్ తీసుకొస్తే అందరికి సరిపోతుంది అన్నట్టు.
ఓకే అన్న, thank you అన్న.
అందరు సాటిస్ఫాక్షన్ అవుతారు, మ్యాక్సిమం అందరు సాటిస్ఫాక్షన్ అవుతారు. రేట్లు కూడా రీజనబుల్లే ఉన్నాయి,
రేట్లు అనుకున్న రేట్లు అయితే ఉన్నాయి.
అనుకున్న రేట్లే ఉన్నాయి, మ్యాక్సిమం అన్ని రీజనబుల్ రేట్స్ ఉన్నాయి.